ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని కడప జిల్లా వీరపునాయునిపల్లి మండలం కీర్తిపల్లె గ్రామంలో వెలసిన శ్రీ నల్లనమ్మ తల్లి దేవస్థానం 6వ వార్షికోత్సవం సందర్భంగా శుక్రవారం వైభవంగా తిరునాళ్ళ ఉత్సవాలను నిర్వహించారు. మధ్యాహ్నము భక్తాదులకు అన్నదాన కార్యక్రమం అనంతరం గ్రామోత్సవాన్ని వేడుకగా నిర్వహించారు.
అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని పలకండమ్మా. స్వస్తి.
ఒకసారి ఇక్కడ చూడండి అక్క. ఓకే. హారతిలేయా?
మూడోసారి. మూడోసారి. ఏం నవ్వుతున్నారు? జనాలు 200, 200 ఒక
ఏమన్నారు? ఎందుకు అడుగుతున్నా?
మేము చేసుకునే పద్ధతి లేదు, మా సాంప్రదాయాలు
మరి లైన్గా వచ్చే తీసుకుంటారు, పోతారు. లైన్గా రండి అమ్మా, లైన్గా.
లైన్ కాదయ్యా, ఎవరు?
సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇట్లా జనవరి 30, 29, 30, 31 తేదీ ప్రతి సంవత్సరం చేస్తాం తిరునాళ్ళ. అందుకు గాను బాగా మా ఊరి ఆడబిడ్డలకు ప్రతి ఊర్లో ఉన్న పిలిచి అందరికీ 6 సంవత్సరాల నుంచి బట్టలు పెడతా ఉంటాం. గుడికి ప్రతి సంవత్సరం చేస్తానంటాం కార్యక్రమం. ఇంకా ప్రతి సంవత్సరం ఇట్లా చేయాలనుకుంటున్నాం.
ఈరోజు
నా పేరు రామిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, మా మిస్సెస్ పేరు రామిరెడ్డి చెన్నమ్మ.
ఈరోజు ప్రోగ్రామ్ ఏమేమి చేశారు?
ఈరోజు ప్రోగ్రామ్ వచ్చేసి ఇప్పుడు హోమం అయిపోయింది. తర్వాత వచ్చి ఇప్పుడు ఊరి మెరవని, గ్రామ మెరవని ఉంటుంది. తర్వాత అగ్నిగుండం, కాశీ నుంచి స్వాములు వచ్చారు, అగ్నిగుండం చేస్తాం. రేపు వచ్చేసి 31 ఎద్దుల పందెం, ఎద్దుల పందాలు.
ఎవరు వస్తారు?
ఎవరు వస్తారు మామూలుగా?
ఎవరు వచ్చారు? గెస్ట్ ఎవరు వచ్చారు?
Guest.
Guest MLA Krishna Chaitanya Reddy వస్తాడు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.